Wi-Fi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, Wi5 News Jagtial. అకాల వర్షంతో తడిసిన ధాన్యాన్ని ఎలాంటి ఆంక్షలు లేకుండా కొనుగోలు చేస్తామని, రైతులు అధైర్యపడవద్దని జీవన్ రెడ్డి అన్నారు. సోమవారం రాయికల్ మండలం బోర్నపల్లి గ్రామంలో అకాల వర్షంతో తడిసిన ధాన్యాన్ని రైతులతో కలిసి పరిశీలించిన జీవన్ రెడ్డి, రైతులు ధాన్యం ఆరబెట్టగా తూకం వేయడానికి సిద్ధంగా ఉందని, మళ్లీ వర్షం వచ్చే అవకాశం ఉండడంతో తూకం వేసిన లారీలు తెప్పించి ధాన్యాన్ని మిల్లర్లకు తరలించాలని అధికారులను ఆదేశించారు. గతంలో కంటే ఈసారి వరి పంట అధికంగా వచ్చిందని, అందుకు అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాట్లు చేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక సన్న వరి సాగుకు ప్రభుత్వం ఐదు వందల రూపాయల బోనస్ ను అందించి ప్రోత్సహిస్తుందని తెలిపారు జీవన్ రెడ్డి. కొనుగోలు కేంద్రాల వద్ద గానీ, రైస్ మిల్లర్ల వద్ద గానీ ఎక్కడ సమస్య ఉన్న తన దృష్టికి తీసుకొస్తే సమస్యను పరిష్కరిస్తారని రైతులకు భరోసా ఇచ్చి ఓదార్చారు జీవన్ రెడ్డి. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, Wi5 News Jagtial.
అయినా మొలకలు వచ్చింది.
సరిగ్గా బాగా వచ్చినాయి, గాడ పోసినాం.
ఏ,
పదిహేను మందిని పెట్టుకుని మూడు నాలుగు రోజులు అయ్యాయి సార్.
అదే పాపం ఏది చూస్తే అదే అదే నా నీకు నీళ్లు రాలిపోలేదు. ఇది నీళ్లు రాలిపోతే మనం కుప్పుంటేనేమో నీళ్లు పక్కన పోతుంటే మీది వద్ద తడుతుంటే కింది తడవకపో.
నేచర్ రాలేదని కుప్ప పోయలేదు.
హమాలి కొంచెం ముందున్నా కానీ ఉండకపోతుండే సార్.
ఉండకపోతుంది.
హమాలీతో కూడా మాకు రెండు సంవత్సరాల నుంచి అదే ఇబ్బందులు ఏర్పడుతున్నాయి.
ఎప్పుడు మాకే
వాస్తవం బాబు.
మాకు హమాలి లేక కూడా తిప్పలు అవుతాయి.
లాస్ సార్. అమ్మాలి అమ్మాలి ఎందుకు మాకు లాస్ట్ పంపుతారో తెలియదు. లింగపూర్ అయిపోయింది, చింతలూరు అయిపోయింది, భూపతిపురం మేము మిగిలిపోతున్నాం.
ఏ.
ఈ అమ్మాయిలు ఇప్పుడు రాబోయే కాలంలో ఇంకా కష్టమవుతుంది. ఇప్పుడు బీహార్ వాళ్ళు బయట ఖర్చులు తగ్గిస్తున్నారు. ఇప్పుడు మనోళ్ళేమో జోకరు. అదేనే రాజు, అదిగా
ఏ రాత్రి అయినా కానీ మంచిగా పని చేసినారు. ఇదే మనోళ్ళకి వచ్చేసరికి ఇది అష్ట కష్టం తూగానే పని.
వాళ్ళు తగ్గిపోయింది. వాళ్ళు తగ్గి అవును.
ఇప్పుడు పోతుంది. ఆ, అయితే ఇప్పుడు మనకు ఒక టీం ఇంకొకటి తెప్పిస్తాను ఈరోజు. హమాలీలు ఇంకో టీం రెండు రోజులలో క్లియర్ చేయిద్దాం.
అయ్యో శేఖర్ పాపం వాడి బుద్ధి మోహన్ రెడ్డి కొడుకు కదా.
దాదాపుగా ఈ ఏరియా భూపత్పూర్, ధర్మాజ్పేట మనకు ఈ ఏరియాలో ఎక్కువ మనం మంచిగా అవుతున్నాయి సార్.
దాదాపు సార్ రేపు ధర్మాజ్పేటలో అయిపోతుంది సార్ ఇవాళ.
ఉమ్.
అమ్మాయి సీట్ షిఫ్ట్ చేయండి.
చేస్తాను అదే.
ఇక్కడ మీ రెవెన్యూ ఆఫీసర్ కూడా ఉన్నాడు. ఇప్పుడు ఆ మిల్స్ వాళ్ళు ప్రాబ్లం చేస్తున్నారు సార్. ఇప్పుడు ధర్మాజ్పేట కానీ, భూపతిపూర్ కానీ, జగన్నాథ్పూర్ కానీ వాడు మిల్స్ అన్ని అన్లోడ్ చేయకుండా క్లాప్ పెట్టేస్తున్నారు.
ఏదో రకంగా చేయాలి కదా సార్. ఇప్పుడు వర్షం పడ్డంగా తడవకుంటుంటాయి సార్. మరి లారీలకైతే మనకు అన్లోడ్ అయితే చేయాలి కదా సార్. ఇప్పుడు ఇప్పుడు తడిసినాయి కాబట్టే సమస్య, తడవకుంటే ఆటోమేటిక్గా పోతుండే. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతున్నదో తడిసినా కొంటాము అని చెప్పని చెప్పడంతో రైతుకి ఇంత ధైర్యం వచ్చింది. ఇక్కడ సార్ ఇప్పుడు బోర్నపిల్ల బాగున్నాయి సార్. బోర్నపిల్ల ఇంకా నా నా తడిసిన ఆరబెట్టుకుంటున్నారు. తడిసినాయి అంటే ఇప్పుడు ఇవాళ గెరువైంది కాబట్టి ఆరబెట్టింది సార్. ఇప్పుడు ఆరబెట్టిన తర్వాత అయితే ప్రాబ్లం ఉండకూడదు కదా. ఇప్పుడు ఆరబెట్టిన ఆరబెట్టినాక ప్రాబ్లం ఉండదు కదా సార్. ఇప్పుడు ఆరబెట్టింది మాయిశ్చర్ కూడా మనకు సెవెంటీన్ వస్తున్నది. ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు ఎండకు మాయిశ్చర్ కూడా వస్తున్నది సార్. ఏమి ఇక్కడ పాపం రైతు బాగా ఆందోళనతో ఉన్నాడు సార్. మీ ఆర్ మీ ఆర్ఐ ఉన్నాడు సార్, ఆయన కొద్దిగా ఇన్స్ట్రక్షన్స్ ఏమిస్తున్నారు. ఇయ్యండి.
పదిహేను లారీలకు సుమారు పదివేల బస్తాల పైనే సార్ ట్యాబ్ ఎంట్రీ కూడా చేయించినాం సార్. సార్ మూడు వేల భారతాన్ని ఇప్పుడు లారీలు వస్తున్నాయి జగిత్యాల నుంచి తెప్పించాం.
ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పాను కలెక్టర్ మాకు. మొత్తాన్ని కొడగొట్టిన బాబు ఇవాళ రేట్ టూ డేస్ సార్. ఇప్పుడు పండించుడు ఒక ఎత్తు అయితే పాముకుడు.